గమనిక, మన వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జూదాలను, కోడిపందాలను ప్రోత్సహించడానికి కాదు. గమనించగలరు దయచేసి.
ఈ వీడియోలో బీమవరం బ్రీడు రెచ్చువాటం పిల్లలైతే కనుక ఐదు పిల్లలైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వీటి వయసు వచ్చేసరికి మూడు నెలలండి. ఇవి వచ్చేసరికి బీమవరం breed original breed double body పిల్లలండి. ఇవి రెచ్చువాటం బ్రీడ్ అండి. సన్న మొహాలు, కాళ్ళు కానీ బాడీ బాడీలు కానీ డబుల్ బాడీలు, కాళ్ళు కూడా మంచి బారు యాక్టివ్ గల కోడి పిల్లలండి. వ్యాక్సిన్లు కూడా మొత్తం almost R D vaccine, LaSota Gumboro, fowl pox vaccine అన్నీ అయిపోయినాయండి. మీకు ఎవరికన్నా ఈ పిల్లలు కావాలంటే కనుక ఈ వీడియో చివరి వరకు చూడండి. ఐదు పిల్లలు కూడా మొత్తం చూపెడతాను, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. ఇటు రంగులు వచ్చేసరికి ఇది రసంగా వస్తుందండి పిల్ల. డబుల్ బాడీ పిల్లలండి, ఒరిజినల్ బ్రీడు, క్వాలిటీ గల పిల్లలండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. అలాగే మీరు వీడియో నచ్చితే కనుక వీడియోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. మీరు కొట్టే లైక్ ద్వారా ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపం కామెంట్ రూపంలో కూడా మాకు షేర్ చేయండి. మీరు చెప్పే అభిప్రాయం మాకు ఎంతో మోటివేషన్ అవుద్ది. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఊరి నుంచి చూస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో కామెంట్ చేయండి. దీనివల్ల మాకు చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే మన ఫామ్లో మెట్టవాటం, అలాగే రెచ్చువాటం, అలాగే పెరుక్రాసు తూర్పు మెట్ట జాతులు గుడ్లు అయితే కనుక మన ఫామ్లో ఉన్నాయండి. పెరుక్రాసు, రెచ్చువాటం, మెట్టవాటం ఈ మూడు రకాలకు సంబంధించిన జాతులకు సంబంధించి గుడ్లు అయితే మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా గుడ్లు కావాలన్నా, పిల్లలు కావాలన్నా సరే పైన ఉన్న నెంబర్ని వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ ఫోన్ అయినా చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎనీ టైం ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వడం జరుగుద్ది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి అబ్రాస్ పిల్లండి. మనకి రెచ్చువాటం బ్రీడ్కి సంబంధించిన పిల్లండి. సన్న మొహాల్లో డబుల్ బాడీ పిల్లలండి. మీకు వీటికి సంబంధించిన తండ్రులకి, ఈ బ్రీడ్కి సంబంధించి తండ్రులకి సంబంధించిన గుడ్లు అలాగే పిల్లలు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. మీకు వాట్సాప్ హాయ్ అని మెసేజ్ పెడితే కనుక ఈ పిల్లలకి సంబంధించి తండ్రులు కానీ పెట్టలు కానీ మీకు ఫోటోలు అలాగే వీడియోలు కూడా మీకు పెట్టడం జరుగుద్దండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ కొట్టండి దయచేసి. మీరు కొట్టే లైక్ ద్వారా ఒకరు కొడితే పది మందికి వెళ్తుంది, పది మంది కొడితే వంద మందికి వెళ్తుందండి లైక్. అలా మా వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారని కూడా కామెంట్ చేయండి.
ఇవ్వండి, ఇది వచ్చేసరికి కాకి పిల్లలండి. ఫుల్ రిచ్ వాటం డబుల్ బాడీ పిల్లలండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే బ్రీడు హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను. ఏదైతే చూస్తున్నారో అదే బ్రీడు, అదే బ్రీడ్కి సంబంధించిన గుడ్లు కానీ, పిల్లలు కానీ, పట్ట పుంజులు కానీ, పెట్టలు కానీ, కన్ని పెట్టలు కానీ, మీకు ఒరుగులు కానీ, ప్రతీది కూడా మీరు ఏదైతే చూస్తున్నారో అదే బ్రీడు మీకు ఇవ్వడం జరిగిద్దండి. మీకు బస్సులో కానీ ట్రైన్లో కానీ పంపించడం జరుగుతుందండి. అదే పిల్లలు పిల్లలు అయితే కనుక బస్సులో కానీ ట్రైన్లో కానీ పంపిస్తాం. అది గుడ్లు అయితే కనుక బస్సులో కానీ ట్రైన్లో కానీ కొరియర్లో కానీ, ఈ మూడిట్లు కార్గో కానీ, ఈ నాలుగిట్లో ఏదో ఒక రూపంలో మీకు అవైలబిలిటీ ఉన్న రూపంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. ఖచ్చితంగా original breed, hundred percent guarantee breed, నమ్మకమైన బ్రీడు మీకు ఇవ్వడం జరిగిద్దండి. మీరు ఏదైతే క్వాలిటీ చూస్తున్నారో అదే బ్రీడు మీకు ఇస్తామండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. దానికంటే ముందు మన ఛానల్ని ఇప్పుడు దాకా చూసి ఉంటారంటే ఈ వీడియోని మీకు ఎంతో కొంత వీడియో నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక దయచేసి వీడియో ఒక్క లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సంప్రదించండి. Thank you all. జై హింద్.